Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు కదా, ఇదైతే తిరగల అంటాం దీన్ని. అండ్ ఇది మన పాతకాలం పద్ధతుల్లో బాగా ఉపయోగపడేది. ఇప్పుడైతే మనకి మిక్సీలు, గ్రైండర్లు టెక్నాలజీతో వచ్చేసినాయి కదా, అప్డేటెడ్ టెక్నాలజీతో. సో అది టైం సేవ్ అవుతుంది, బట్ పవర్కి అయితే మనం కరెంట్ బిల్లు పే చేయాలి. బట్ ఇదైతే టైం అనేది తక్కువ అవుతుంది, సో మనకి కరెంట్ బిల్ అనేది ఉండదు. అండ్ ఇంకా మెయిన్ యూజ్ ఏంటి అంటే దీనివల్ల మనకి బాడీకి మంచి ఎక్సర్సైజ్ అనమాట ఆడవాళ్ళకి ఇది. ఇంతకుముందు అన్ని పనులు ఇంట్లో పాడి పంట పొలాలు అన్ని పనులు చేసుకుని ఏదో ఒక టైంలో వీలు చూసుకుని ఖచ్చితంగా అయితే ఇది తిరగల్ని యూజ్ చేసేవాళ్ళు అనమాట. సో ఇలా తిరగల్ని యూజ్ చేయడం వల్ల, తిప్పడం వల్ల హ్యాండ్స్కి, సో సిట్టింగ్ పొజిషన్ వల్ల లెగ్స్కి, అలా బాడీ మొత్తం షేక్ అవ్వడం వల్ల బాడీకి మొత్తం ఫుల్ బాడీకి ఎక్సర్సైజ్ అవ్వడం వల్ల ఆడవాళ్ళకైతే ఎవ్రీ మంత్ వచ్చే పీరియడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఇంతకుముందు కాలంలో అస్సలు ఉండేవి కాదు. సో మీరు గమనిస్తే కనుక ఈ మధ్య కాలంలో ఇవైతే చాలా ఎక్కువైపోయినాయి. ఎందుకనంటే బాడీకి కరెక్ట్గా వర్క్ అనేది లేదు, శ్రమ అనేది తక్కువ. సో ఇట్లా మనం టెక్నాలజీకి అలవాటైపోయి, సో మిక్సీలు, గ్రైండర్లు తక్కువ టైంలో అయిపోతుంది కదా అని చెప్పేసి చేయడం వల్ల లేనిపోని రోగాలు అయితే తెచ్చిపెట్టేసుకుంటున్నారు అనమాట అందరూ. సో నాతో పాటు పక్కన కూర్చున్నది అయితే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు అనమాట. మేమైతే మినుముల్ని వేపేసి పొయ్యి దగ్గర, తర్వాత వాటిని ఎండబెట్టేసి తీసుకొచ్చి తిరగల్లో వేసి తిప్పుతున్నాం అనమాట. ఎందుకనంటే సున్ను తయారు చేయడం కోసం. సో మనం తింటాం కదా సున్ను, లేదా ఫేస్కి రాసుకోవడము, సో అది అనమాట. సో ఇలా అయితే మనకి నా తిరగల అంటే రెండు నాపరాళ్ళు ఉంటాయి రౌండ్గా, చూడండి మీరు చూస్తున్నారు కదా, అవి ఒకటి కింద ఉంటుంది, ఒకటి పైన ఉంటుంది. ఇవి రెండింటిని అటాచ్ చేస్తూ మధ్యలో అయితే ఒక రాడ్ ఉంటుంది, ఐరన్ రాడ్. అండ్ పైన అయితే ఒక హోల్ ఉంటుంది, మనం అందులో వేసుకోవడానికి బియ్యం కానీ, బియ్య పిండి చేయడానికి బియ్యం కానీ, మినుముల్ని పప్పులాగా చేయడానికి మినుములు కానీ ఆ హోల్లో వేయాలి. మీరు చూస్తున్నారు కదా అక్కడ వీడియోలో, అలా వేయాలన్నమాట. వేసి పైన ఒకటి నేను చేత్తో తిప్పుతున్నాను చూడండి, అది గురుజు అంటాం దాన్ని. ఒక కర్రపుల్లను పెట్టేసి తిప్పాలన్నమాట. సో ఈజీగానే తిరుగుతుంది. అండ్ మధ్య మధ్యలో ఎక్కడైనా బ్రేక్లు వస్తే ఆ గురుజుతో దాన్ని పైకి లేపి మొత్తము నీట్గా చేసుకుంటాం అనమాట. సో మామగారు చూడండి నాకంటే ఎంత ఈజీగా సునాయాసంగా చేస్తున్నారో. సో మధ్య మధ్యలో అలా లేపడం వల్ల అక్కడ ఏమైనా గింజలు ఇరుక్కుని ఉంటే అవి కూడా కిందకు వచ్చేస్తాయి. సో పాతకాలంలో అయితే మా చిన్నప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే వర్షాలు బాగా పడినప్పుడు బియ్యం అయితే వేపేసేసి వాటిని తిరగల్లో వేసి తిప్పేసేసి దాన్ని అప్పుడు మనకి బరక బరకగా రవ్వ రవ్వగా బియ్యం పిండి అయితే వస్తుంది కదా, సో దాన్ని ఉప్మా వేసేది. చాలా అంటే చాలా టేస్ట్ ఉండేది అనమాట, సూపర్ టేస్ట్ ఉండేది, అది హెల్తీ కూడా అది. సో ఇలా చేయడం వల్ల చాలా అయితే మనం పవర్ని సేవ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు అందరికీ ఎంతో కొంత ఖాళీ ఉన్నా కూడా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు కానీ హార్డ్ వర్కింగ్ చేయడానికి ఎవరు ఇష్టపడట్లేదు. ఇవి అయితే కనుమరుగైపో మేమైతే దీనిని తిరగల అని పిలుస్తాము. మీ సైడ్ ఏమని పిలుస్తారో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.